ప్రస్తుతం మనతో పాటు షాద్ నగర్ ఆ, భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Ande Babaiah గారు ఉన్నారు. సో ఏందన్న ఇప్పుడు షాద్నగర్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మరి షాద్నగర్లో చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ జెండా ఈసారి అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు
మా అధిష్టానం ఆల్రెడీ స్టార్ట్ చేసినాం. ఖచ్చితంగా అందరినీ ఎంపీటీసీలను నిలబెట్టేట సత్తా కార్యకర్తలు మా దగ్గర ఉన్నారు.
అని నిలబడడం కాదు, వాళ్ళకి పదవులు వస్తాయా ఈసారైనా సరే?
ప్రజానికము నరేంద్ర మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ పథకం రాని ఇల్లు అంటూ లేదు.
కరెక్టే అన్న. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు చూసుకున్నట్టయితే లోకల్లో మనం ఏం చేసినామో లోకల్ ఒక సరైన నాయకుడిని చూసి ఓట్లేస్తారు కదా. షాద్నగర్లో చూసుకున్నట్టయితే కార్యకర్తలకు ధైర్యంగా Ande Babaiah ముందలు ఉంటాడా అంటే ఏం చెప్తారు
నేను నిలబడ్డా కదా, నాకు టికెట్ ఇచ్చిండ్రు, పోటీ చేసిన, ప్రతి విలేజ్ తిరిగినా, ఇప్పుడు నేను ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా, కార్యకర్తలకు అండగా నిలుస్తున్నా.
అన్న? షాద్నగర్లో కూడా congress ఎమ్మెల్యేనే కదా, షాద్నగర్లో congress ఎమ్మెల్యేని ఢీకొట్టి సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి brs ఢీకొట్టి మీరు థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు
ఆ congress సర్పంచ్ కానీ టీఆర్ఎస్ సర్పంచ్ కానీ వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పమనండి. ఇవాళ మొక్కలు నాటిది ప్రతి మొక్క కాడికెళ్ళి, పెంచ కాడికెళ్ళి, సుతిలి కాడికెళ్ళి నరేంద్ర మోడీ గారి డబ్బులు. ఇలా వైకుంఠ ధామాలకు నరేంద్ర మోడీ డబ్బులు. ఇలా ఊర్లో లైట్ వెలుగుతుందంటే నరేంద్ర మోడీ తెలుసుకోండి.
షాద్నగర్ లోకల్కి వచ్చేసరికి ఏంటంటే ముగ్గురు లీడర్లు నలుగురు లీడర్లు ఉన్నారు. ఎవరిని నమ్మాలి, రేపటి నాడు ఎవరు మమ్మల్ని చూసుకుంటారు అన్నది ఒకటి కన్ఫ్యూజన్ ఉంది అన్న. ఇది జనాల లోపల మాట, ఇది నా ఒపీనియన్ కాదు.
పార్టీ ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా, ఏ మీటింగ్ పెట్టినా ఫస్ట్ నాకు వస్తుంది ఇన్ఫర్మేషన్, నేను అందరికి పాస్ చేస్తాను.
ఓకే.